మాజీ భారత ఉప ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, పీడిత వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతిని దుగ్గిరాల్లోని టీడీపీ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు.
స్వాతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల మండల టీడీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే దుగ్గిరాల పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ దళితుల అభ్యున్నతికి అహర్నిశలు శ్రమించి హక్కుల కోసం పోరాడిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గూడూరు వెంకట్రావు, గద్దె శ్రీనివాసరావు, దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, గ్రామంలో పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షతన ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైనా ఇటువంటి సందర్భంలో అటువంటి మహోన్నత వ్యక్తుల్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ప్రజానీకానికి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన అణగారిన వర్గంలో నుంచి అత్యున్నత విద్యను అభ్యసించి భారతదేశంలో ఉప ప్రధానిగా చేసి ఎన్నో మంత్రి పదవులు నిర్వహించి భారత ప్రజలకి సేవ చేసిన విధానం ఇప్పుడు యువత కానీ అందరూ ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే ఈ భారతదేశం కొరకు
దళిత బిడ్డ, అణగారిన వర్గాల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు దుగ్గిరాల మండల పార్టీ కార్యాలయంలో దుగ్గిరాల గ్రామంలోని బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వద్దకు తెలుగుదేశం మండలం నుంచి, గ్రామం నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ఉప ప్రధానిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా పలు పదవులు అధిరోహించడమే కాదు, 50 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఓటమి ఎరగని నాయకుడు. ఇంకా ముఖ్యంగా మన నేటి యువత ఆయన ఆశయ సాధనలో ముందుకు వెళ్తూ అతి సామాన్య కుటుంబంలో నుంచి గొప్ప వ్యక్తిగా వెతికిన ఆయన చరిత్ర ముందు.